చివరి రోజు వారాహి అమ్మవారికి పూజ చేస్తే ఏమవుతుంది? ఆ పూజ ఎలా చేయాలి? varahi ammavaru Durgadevi యొక్క ఉగ్రరూపం. ఆమె నరసింహ అవతారానికి అనుబంధంగా చెప్పబడే శక్తి రూపం. varahi తల్లి అనేక దేవత సాంప్రదాయాలలో అత్యంత పవిత్రమైన రహస్యమైన శక్తిగా భావించబడుతుంది. ఆమెని సాధారణంగా రాత్రి పూజలు, గుప్తతంత్ర మార్గం, రహస్య త్రిపుర పూజలు పూజిస్తారు. varahi పూజలో చివరి రోజు అంటే వ్రతం ముగియడానికి ముందు రాత్రి లేదా ఉదయం తల్లికి పూజ చేస్తే విశేష ఫలితాలు లభిస్తాయని భక్తుల నమ్మకం. ఇక పోతే చివరి రోజు మరి varahi అమ్మవారి పూజ చేస్తే ఏం అనుగ్రహం కలుగుతుంది ఒకసారి తెలుసుకుందాం. వారాహిదేవి విష్ణు యొక్క varahi అవతారం నుంచి ఉద్భవించిన శక్తి. బ్రహ్మాండ పురాణ ప్రకారం varahi మూర్తి తన శక్తిని ఒక స్త్రీ రూపంలో మానవాళిని రక్షించేందుకు ప్రాప్తించడని చెప్పబడింది. ఆమె తల బంది కేతిన అంటే వరాహ రూపంలో ఉంటుంది. శరీరం మానవకారకంగా ఉంటుంది. ఇక రాత్రి సమయంలో ప్రబలంగా పనిచేస్తుంది. అంటే varahi తల్లి యొక్క లక్షణాలు ఏంటంటే చీకటి శక్తుల నెత్తి పారేసే శక్తుల కలది, బలాత్కారాలు, అశాంతి, దుర్మార్గాలను తూర్చివేస్తుంది, ధైర్యం, విజయం, ధన సంపద ప్రసాదించే తల్లి. వ్రతం, దీక్ష, varahi navratri చేసిన భక్తులకు చివరి రోజు అత్యంత కీలకం. ఇక అమ్మవారి చివరి రోజు అమ్మవారికి ప్రత్యేక అభిషేకాలు, అలంకారాలు చేస్తే ఆమె నన్ను పూజించే వారిని మరవకుండా రక్షిస్తానని శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. గుప్తతంత్ర సాంప్రదాయంలో చివరి పూజ ద్వారానే సిద్ధి లభించడం సాధ్యమవుతుంది. వ్రతాన్ని సమర్థవంతంగా ముగించాలంటే చివరి రోజు పూజ తప్పనిసరి. ఇది మనస్సు, శరీరానికి సమతుల్యతను తెస్తుంది. చివరి రోజు పూజ వల్ల కలిగే ఫలితాలు: దోషాల నివారణకు varahi తల్లి అత్యుత్తమ దేవత. ముఖ్యంగా మానసిక కలతలు, వ్యాపార నష్టాలు, శత్రు దోషాలు, గృహవాస్తు లోపాలు, చీకటి శక్తుల ప్రభావం. varahi తల్లి అనుగ్రహంతో తక్షణ ఫలితాలుగా అంటే ఉద్యోగ కలలు నెరవేరడం, ధనం నిలకడగా ఉండడం, ఇల్లు, వాహనం లాంటివి ఆస్తుల ప్రాప్తి. ఇక చివరి రోజు పూజ ద్వారా కుండలిని శక్తిని మేల్కోగలపడం సాధ్యమవుతుంది. మౌనతత్వం పెరిగి ఆత్మవిశ్వాసం బలపడుతుంది. ఇక varahi తల్లి చివరి రోజు పూజ ఎలా చేయాలి అంటే పూజకు ముందుగానే సిద్ధం కావాలి. నియమాలు ఏంటంటే పూజకు ముందు రోజు రాత్రి లైట్ ఆహారం తీసుకోవాలి. ఉదయం 4 గంటల నుంచి 6 గంటల మధ్య లేచి స్నానం చేయాలి. తెల్లటి లేదా ఎరుపు రంగు దుస్తులు ధరించాలి. మద్యం, మాంసం, ధూమపానం వంటి విషయాలను పూర్తిగా నివారించాలి. ఇక పూజ గది పూర్తిగా శుభ్రంగా ఉండాలి. తల్లి అంటే ఫేసింగ్ ఈస్ట్ లేదా నార్త్కి ఉండాలి. ఎరుపు లేదా కాషాయ వస్త్రంపై తల్లి ఫోటో, విగ్రహం ఎరుపు పూలతో అలంకరణ. రెండు అంటే దీపాలు రెండు, ఒకటి నెయ్యి దీపం, మరొకటి నూనె దీపం. ధూపం, అగరబత్తులు. పూజ కావాల్సిన వస్తువులు పసుపు, కుంకుమ, చందనం, అక్షంతలు, ఎర్రటి గులాబీ పూలు, మల్లెలు, పంచామృతం అంటే పాలు, పెరుగు, తేనె, చక్కెర కలిపిన నెయ్యి. విశేష నైవేద్యం బెల్లం రొట్టె, పానకం, పాయసం, ఖీర్.
ఇక పూజా విధానం, ధ్యానం. ఓం శ్రీ వారాహి నమః. ధూమ్రవర్ణే మహాశక్తి నరసింహ ప్రియే శుభే మమ రక్షం కురు దేవి వారాహి నమోస్తుతే. ఇకపోతే ముందుగా గణేశుని పూజించి ఆటంకాలు తొలగించాలి. వాటర్ కలిసిన పాద ప్రక్షాళన చేయాలి. అర్ఘ్యం సమర్పించి తల్లికి ఆహ్వానం పలకాలి. పంచామృతంతో అభిషేకం చేయాలి. తట్టగా ఓం హ్రీం వారాహి నమః మంత్రం జపిస్తూ అభిషేకించాలి. ఇక తల్లిని పసుపు కుంకుమతో శోభామనంగా అలంకరించాలి. నామం వేసి పూలతో పూజించాలి. తల్లి నైవేద్యంగా బెల్లం రొట్టె పాయసం పాలు సమర్పించాలి. తల్లి ముందు దీపం వెలిగించి 3-5 ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. ఇక ఓం హ్రీం గ్లౌం వారాహి నమః ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. చివరిగా తల్లిని ఇలా ప్రార్థించాలి. ఇక హారతిని 3 సార్లు తిరగాలి. తల్లి ముందు చేతులు జోడించి కృతజ్ఞతలు తెలియచేయాలి. కుటుంబ సభ్యులందరికీ హారతి ఇయ్యాలి. ఇక చివరిగా పూజ తర్వాత తల్లి ముందే దండం వేసి 3 సార్లు నమస్కరించి దీని ద్వారా వ్రతం పూర్తయిందని తల్లి దివ్య ఆశీస్సులతో ధృవీకరించబడుతుంది. ఇక పూజ అనంతరం ఇంటిలో పవిత్రమైన ప్రశాంతమైన శక్తి ఉంటుంది. వాస్తు దోషాలు, అనిష్ట శక్తులు తొలగిపోతాయి. చాలా మంది భక్తులు చివరి రోజు పూజ అనంతరం తమ కలలలో తల్లి రూపాన్ని దర్శించారని అనుభవాలు చెబుతాయి.